చంద్రబాబు నాయుడు గారు దావోస్ టూర్ అనేది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అందరూ అనుకునేది చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఎలా సమర్థించుకుంటారు, దీన్ని మళ్ళీ అసలు భవిష్యత్తులో ఎత్తకుండా ఎలా మాట్లాడగలుగుతారు, అసలు దీన్ని చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పగలుగుతారా? Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన అంతలావును లేపుకున్నాడు, ఇదేమో చూస్తే గ్రౌండ్లో అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, ఎలా దీన్ని ఫేస్ చేస్తాడు అనుకున్న వాళ్ళకి చిన్న చిటికలో వచ్చేస్తాను సమాధానం అని చెప్పి, అదేదో మీలో ఎవరు కోటీశ్వరులో ఓ నాగార్జున అంటారు చూడండి, చిటికలో వస్తానండి. చంద్రబాబు నాయుడు గారు చిటికలో సమాధానం చెప్పేశాడు. ఎక్స్ట్రాడినరీ చెప్పాడు, అసలు మామూలుగా కాదు, వినండి అది.
Is a place. Davos అంటే ఒక మిత్ ఉంది అందరికీ. ఎన్ని ఎంఓయూలు చేశారు, ఎంత డబ్బులు వచ్చాయి, ఇది ఒక మిత్ ఇది. అంటే ఇన్ the sense ఇక్కడుండే ఎంఓయూలు అక్కడ పోయి చేసుకోవాల్సిన పని లేదు. Davos is a place for networking.
అర్థమైందా? దావోస్ అనేది మనం నెట్వర్కింగ్ కోసం వెళ్తాం. నెట్వర్కింగ్ అంటే అందరూ విదేశాల్లో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక చోట గుంపు కొడతారు. పెట్టుబడులు అనేవి మనం వాళ్ళకి వివరిస్తాం, మా చాట ఎట్టుంది, మా చాట అట్టుంది, మా చాట ఇట్టుంది, అది అందరూ కలుసుకోవడానికి తప్పితే దాంట్లో పెట్టుబడులు అనేవి ఇక్కడే ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి పెట్టేది కాదు అది ఇది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక నెట్వర్కింగ్ అంటే అందరూ ఒకసారి కలుసుకోవటం అని చెప్పారు క్లియర్గా. దీనికోసం దావోస్ వెళ్ళాలా? నాడు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు రియాక్షన్ ఏంటి? అంబానీ గారు ఎప్పుడు రాలా చరిత్రలో, ఫస్ట్ టైం అంబానీ గారు వచ్చారు, కానీ దానికి మాత్రం వాల్యూ లేదు. విధ్వంసం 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 అని ఎంతంత తాటికాయ అంత అక్షరాలతో రా రాయగలుగుతాం, తాటికాయ అంత అక్షరాలతో మీరు ప్రెస్ మీట్లో చెప్పేయగలుగుతూ ఉంటారు, పెద్ద బహిరంగ సభల్లో మాట్లాడేస్తూ ఉంటారు. అసలైన విధ్వంసం ఇది. అదే నెట్వర్కింగ్ ఇదే ఇలా ఐదంటే మీరు ఎలక్షన్ ముందు చెప్పిన మాటలు ఏంటి తెలుసా? నేను ఒక విజనరీ, నన్ను చూస్తే కంపెనీలు లగెత్తుకుంటూ వస్తాయి, నాకు ప్రపంచ దేశాలన్నిటితో పరిచయం ఉంది, అందరు వ్యక్తులకి నేనేంటో తెలుసు, ఇట్లాంటి మాటలు చెప్పారు. ఇంక మీరు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి మిమ్మల్ని పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్తే వాళ్ళు పరిచయ కార్యక్రమాలు చేసుకోవడానికా? పరిచయ కార్యక్రమాలు చేసుకోవడానికా? అసలు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అని చెప్పి ప్రపంచ దేశాలందరూ ఆనందపడిపోయారనే రేంజ్లో లేపారే. మరి చంద్రబాబు నాయుడు గారు గెలిచారని ప్రపంచ దేశాలన్నీ తెలిసినప్పుడు బాబు గారి కోసం పరిగెత్తుకు రావాలి. ఒక్కసారి గెలిచినటువంటి రేవంత్ రెడ్డి గారు దాదాపు లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. ఇక మహారాష్ట్ర గవర్నమెంట్ ఆయన రెండోసారి సీఎం, దాదాపు పదిహేను లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చుకోగలిగాడు. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఒక్క ఎంఓయూ కాల. అందరూ మరి రేవంత్ రెడ్డి గారు నెట్వర్కింగ్తో వెళ్ళాడు, నెట్వర్కింగ్ కోసం మీరు చెప్పిన భాషలో. ఆ మా దేవేంద్ర ఫడ్నవీస్ ఆయన నెట్వర్కింగ్ కోసం వెళ్ళాడు. మరి ఆయన ఇన్వెస్ట్మెంట్స్ తెచ్చుకున్నారు, నెట్ ఎంఓయూస్ చేసుకున్నారు. తర్వాత రేవంత్ రెడ్డి గారు నెట్వర్కింగ్ అంటే చెప్పగలిగాడు, తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ తెచ్చుకున్నాడు. మీరెందుకు తెచ్చుకోలేకపోయారు? ఇక చెప్పాలి అనుకుంటే అడిగి పోయి మీరు చేసిన భజన ఎటువంటిదంటే, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివినటువంటి నారా లోకేష్ గారు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు, ఎవరు అంగీకరించినా లేదు అని చెప్పి ఇటువంటి మాట్లాడటానికి, రెడ్ బుక్ అనేది ఉంది అని చెప్పటానికి, ఇక మీరు అక్కడికి వెళ్ళి నడుచుకుంటా పోతున్న లోకేష్ గారు ట్రాఫిక్ జామ్ కాకుండా కాకుండా అయింది అని చెప్పి చూపించుకోవటాలు, మైనస్ పన్నెండు డిగ్రీలు సెల్సియస్లో కూడా అసలు చలి కూడా పట్ట పుట్టకుండా అంతే పరిగెడతా ఉన్నాడని చెప్పి మిమ్మల్ని మీరు లేపుకోవటాలు. ఆ తర్వాత ఒక కిటికీ కథ ఒకటి వచ్చింది మూర్తిదైతే. అబ్బో ఆ కిటికీ కథ అయితే తెల్లారి పొద్దున అయ్యా మనం ప్రజా సొమ్ముతో వచ్చామయ్యా ఇదని చెప్పి వచ్చారు కదా. మరి ఈరోజు ఆ ప్రజా సొమ్ము ఎక్కడో పోయి నెట్వర్కింగ్ కోసం వెళ్ళింది ఆ ప్రజా సొమ్ము. ముఖ్యమంత్రి హోదాలో మీది మీరుండి ఇక్కడ మీ దగ్గరికి అందరిని పిలిపిస్తేనేమో నెట్వర్కింగ్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అంతా పిలిపించుకొని చేస్తే అది నెట్వర్కింగ్ కాదు, అది ఒక ఫెయిల్యూర్. మీరు అక్కడికి వెళ్ళి ఫెయిల్యూర్ అయితే అది ఒక నెట్వర్కింగ్. దావోస్కి ఎందుకు వెళ్ళరు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ? దావోస్కి వెళ్ళని ముఖ్యమంత్రి చలిలో అక్కడ చలి పుట్టింది ఊరే స్నానం చేస్తున్నా అదొక దుష్ప్రచారం. ఆయన అన్న వ్యాఖ్యలే పూర్తి బెటర్. గుడివాడ అమర్నాథ్ పాపం ఆయన విచ్చలు విడిగా టార్గెట్ చేశారు. ఈరోజు ఆయనే గ్రేట్ అనిపించింది. దాదాపు లక్ష అరవై డెబ్బై వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చుకున్నారు. ఈరోజు మీరే అటర్ ప్లాప్. ఒక మంత్రి వెళ్ళినా పెట్టుబడులు తెచ్చుకున్నారు. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివినటువంటి IT minister, తర్వాత ఈ పెట్టుబడుల శాఖ సంబంధించినటువంటి భరత్ అనే ఆయన, మొత్తం ముగ్గురు. తర్వాత కేంద్ర విమానయాన శాఖ మంత్రి ఆయన పేరు రామ్మోహన్ నాయుడు ఆయన. మీరందరూ వెళ్ళి ఏం సాధించారండి? సున్నా పెట్టుబడులు. ఇది నిజమైన విధ్వంసం అంటే. చేతగాని ప్రభుత్వం, చేతగాని మాటలు అని చెప్పి బయట జనాలు ఎక్కువ అనుకుంటా ఉన్నారు. ఇది ఒక మిత్. మరి ఎన్ని కథనాలు ఎన్ని కథలు అంటే అందరూ ఒకలాగా ఆలోచిస్తున్నారు. నిజంగా మీ దగ్గర మీ ప్రభుత్వంలో పురాణాలు కథలు ఇట్లాంటివి చెప్పడం మానుకోండి దయచేసి. దయచేసి మీరు పూర్తి స్థాయిలో మీరు పనిచేయడం నేర్చుకోండి. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి నేను ఒక విజరీని విజనరీని, నేను హైదరాబాద్ కట్టాను, నేను హైదరాబాద్ కట్టాను కట్టానంటే అంత ఒక కమ్యూనిటీ కోసం కట్టాను, తెలుగు వారందరి కోసం, ఒక ప్రాంతం కోసం కట్టలేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాత్రం హైదరాబాద్ కట్టానని చెప్పి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునే తాపత్రయం తప్పితే మీకు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్లో ఎలాగనేది మీకు లేదు. నెట్వర్కింగ్ అంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా మీకు నెట్వర్కింగ్తో పనే ఉంది.
నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినా మీకు నెట్వర్కింగ్తో పనే ఉంది, మీకు అందరూ తెలుసు కదా. మీరు ప్రపంచ దేశాలను ఏలిన వ్యక్తి కదా. మీకోసం నా జైల్లో ఉంటే నా దాదాపు నూట ముప్పై దేశాలు నా కోసం పోరాడి అన్నారు. ఏమైపోయినాయి అలా? మాటలేమో కోటలు దాటుతాయి, చేతులేమో గడప దాటవు. ఫైనల్గా కూటమి ప్రభుత్వం అనేది అన్ని రకాల ఫెయిల్ అయిపోయింది. ఒక రకంగా రాజకీయంగా అవతల పార్టీని దెబ్బ కొట్టాలంటే ఇంకో రెండేళ్ళు మూడేళ్ళు ట్రై చేయొచ్చు. చివరి సంవత్సరం ఎవ్వరూ ఏమీ చేయలేరు. రెండు మూడేళ్ళు ట్రై చేయండి, ఏమైంది? రోజులనేవి తెల్లారి పొద్దున్న లేస్తే రోజే గడిచేది. కళ్ళు మూసుకుంటారు, కష్టపడతారు, ఇంకొద్ది బాధ ఎంతో కడుపులో బాధ పెట్టుకుని అనుభవించే ముందుకెళ్తారు. ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత దుష్ప్రచారం చేశారు. ఈరోజు అవన్నీ ఎక్కడ పోయినాయి? ఎక్కడ పోయినాయి? స్టాన్ఫర్డ్ అంటారు, వరల్డ్ బ్యాంక్లో పనిచేసామంటారు, పెద్ద పెద్ద నాలెడ్జ్ నాకు ఉందంటారు, నేను మాట్లాడగలుగుతానంటారు. ఏమైపోయింది ఫైనల్గా? అది.